NEET పరీక్ష రద్దు కోరుతూ హైదరాబాద్ లో విద్యార్థి సంఘాలు ఆందోళన కొనసాగుతోంది. నారాయణగూడ చౌరస్తా నుంచి ర్యాలీగా విద్యార్థి సంఘాలు ర్యాలీని ప్రారంభించాయి. లిబర్టీ అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగనుంది. సుమారు ఐదు వేల మంది విద్యార్థులతో స్టూడెంట్ మార్చ్ కి విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు. నీట్ పరీక్షని రద్దు, నీట్ పరీక్షలో జరిగిన తప్పిదంపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని విద్యార్థులు కోరుతున్నారు. మరిన్ని డీటెయిల్స్ అక్కడి నుండి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
లక్ష్మి, దేశవ్యాప్తంగా నీట్ పరీక్షపై రగడ కొనసాగుతుంది. ఇప్పటికే విద్యార్థి లోకమంతా కూడా నీట్ రద్దు చేసి మరొకసారి నిర్వహించాలంటూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తెలంగాణలో కూడా విద్యార్థి సంఘాలు కూడా అదే డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్ లో ఐక్యంగా విద్యార్థి సంఘ నాయకులంతా కూడా ఒక తాటిపైకి వచ్చి నీట్ ను రద్దు చేసి మరొకసారి నిర్వహించాలంటూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం పది గంటల నుంచి ఇప్పటి వరకు భారీ నిరసన ర్యాలీని చేపట్టారు విద్యార్థులు. ఇందులో విద్యార్థి సంఘాలతో పాటు వివిధ సంబంధించిన విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఇటు నారాయణగూడ చౌరస్తా నుంచి హిమాయత్ నగర్ లిబర్టీ మీదుగా లిబర్టీ ఇటు అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా విద్యార్థుల నిరసన ర్యాలీ కూడా ప్రారంభ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే విద్యార్థులంతా ఒకటే డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం గతంలో నిర్వహించిన నీట్ పరీక్షను రద్దు చేసి మరొకసారి వెంటనే నిర్వహించాలంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గ్రేస్ మార్కులకు సంబంధించి కూడా పదిహేను వందల అరవై మూడు సంబంధించిన విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం పరీక్ష చేస్తామంటూ ఇప్పటికే సుప్రీంకోర్టుకు చెప్పిన నేపథ్యంలో అది కుదరదంటూ మరొకసారి పరీక్షను మొత్తం రద్దు చేసి మరొకసారి విద్యార్థులందరికీ నీట్ పరీక్ష నిర్వహించాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి విద్యార్థి సంఘ నాయకులు పెద్ద ఎత్తున చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూసుకోవచ్చు విజువల్స్ లో. సార్ చెప్పండి, ఇప్పటికే దేశవ్యాప్తంగా నీట్ పరీక్షకు సంబంధించి ఒక ఆందోళన కొనసాగుతుంది, గందరగోళం కొనసాగుతుంది. మీరు ఏం డిమాండ్ చేస్తారు?
బీజేపీ ప్రభుత్వం రాకముందు ఏ రాష్ట్రాలు ఆ రాష్ట్రాలలో ఎగ్జామ్స్ నిర్వహించుకునేది. కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే దేశం ఒకే ఎగ్జామ్ అని చెప్పేసి మాటలు చెప్పి ఆయా రాష్ట్రాలలో విభేదించినా గానీ నీట్ ఎగ్జామ్ తీసుకొచ్చారు. కానీ ఒకే దేశము ఒకే విద్య ఎందుకు తీసుకురావాలని చెప్పేసి తమిళనాడులో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి ఒక అనితాకి నీట్ లో మాత్రం ర్యాంక్ రాలేదని ఆత్మహత్య చేసుకుంది. అయినా కనిపించలేదు. కానీ కార్పొరేట్ విద్యా సంస్థల అనుబంధంలో ఉన్నటువంటి ఎన్టీఏ ప్రైవేట్ సంస్థకి ఎగ్జామ్ నిర్వహించే అర్హతనివ్వడం మూలంగా ఈనాడు విద్యార్థులు ఇరవై నాలుగు లక్షల మంది రోడ్డున పడ్డారు. కేంద్ర ప్రభుత్వం గాని మోడీ ప్రభుత్వం గాని మోడీ గాని నోరు ఎప్పట్లేదు. తెలంగాణలో ఉన్నటువంటి కొత్త మంత్రులు కిషన్ రెడ్డి గాని బండి సంజయ్ గాని ఎందుకు నోరు ఎప్పట్లేదు అని చెప్పేసి కూడా అడుగుతున్నాం. కొత్తగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గాని అట్లనే పవన్ కళ్యాణ్ గాని ఎందుకు నోరు ఎప్పట్లేదు? ఈ తెలుగు విద్యార్థులు మీ విద్యార్థులు కాదా? సుమారు ఐదారు లక్షల మంది కూడా తెలుగు విద్యార్థులు ఉన్నారు. దీని మీద నోరు విప్పాలి. ఎన్టీఏ రద్దు చేయాలి.
నీట్ ఎగ్జామ్ కూడా రద్దు చేసి మళ్ళీ రీకండక్ట్ చేయాలి, లేకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా వేలాది మంది విద్యార్థులు ఆందోళన చేస్తారు.
గ్రేస్ మార్కులు వచ్చిన వారికి మాత్రమే పరీక్ష ఇస్తామంటూ కూడా కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి అందరికీ పరీక్ష నిర్వహించడం కొంత కష్టతరం, భారంతో కూడుకుందంటూ కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
గ్రేస్ మార్కులు అనేది కలపడం అనేది శాస్త్రీయంగా లేదు. వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ నిర్వహిస్తామన్నా కానీ ఆయా విద్యార్థులే స్పందించట్లేదు. చాలా మంది విద్యార్థులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి అది కంటితూపుడు చర్య. ఇది ఎక్కడైతే తమ తప్పిదం బయటపడుతుందని చెప్పేసి ఈ గ్రేస్ మార్కులు అన్నారు. ఇది సరైనది కాదుగా మేము భావిస్తా ఉన్నాం.
చూసుకోవచ్చు. మరికొంత మీరు చెప్పండి, ఒకవేళ మీ ఆందోళనకి కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే ఏం చేస్తారు?
దిగిరాకపోతే దేశవ్యాప్తంగా జంతర్ మంతర్ దగ్గర దేశవ్యాప్తంగా బీజేపీ ఆఫీసులు, అలాగే మంత్రులు ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు విద్యార్థులు ఇంతమంది నష్టపోతే, ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నష్టపోతే మాట్లాడలేరు. అదే ఒక చిన్న పేపర్ లీకేజ్ అయినప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి బండి సంజయ్, అలాగే కిషన్ రెడ్డి ఎందుకు ఈ విద్యార్థుల పక్షాన లేరు? తెలంగాణ విద్యార్థి పక్షాలు ఎందుకు లేరని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాము. రాబోయే కాలంలో బీజేపీ ఆఫీసులు, మంత్రుల కార్యాలయాలు ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము మేము.
చూసుకోవచ్చు, విద్యార్థులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన చేస్తున్నారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగిరాకపో లేక రావాలి, లేకపోతే ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద వల్ల కూడా ఆందోళన చేస్తామని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే నీట్ పరీక్షకు సంబంధించి గ్రేస్ మార్కులు వచ్చిన పదిహేను వందల అరవై మూడు విద్యార్థులకు సంబంధించి కూడా తిరిగి పరీక్ష ఇస్తామంటూ ఇప్పటికే పేర్కొన్న నేపథ్యంలో ఖచ్చితంగా నీట్ గతంలో జరిగిన నీట్ పరీక్షకు సంబంధించి కూడా పూర్తిగా రద్దు చేసి మరొకసారి పరీక్ష నిర్వహించాలి. ఇక ఈ పరీక్షకు సంబంధించి ఏదైతే టెస్టింగ్ ఏజెన్సీ ఉందో దానికి శాస్త్రీయత లేదంటూ కూడా విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో కూడా ఇటు అన్ని ఐక్య ఇటు వివిధ పార్టీలకు సంబంధించిన అనుబంధ సంఘాలున్న పార్టీల సంబంధించిన అనుబంధ సంఘాల విద్యార్థి సంఘాల నాయకులంతా ఏకతాటి పైకి వచ్చి నిరసన చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Okay
ఇక కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ నేరు నేరుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా నీట్ పరీక్షను తిరిగి కేంద్ర ప్రభుత్వం నిర్వహించకపోతే మరొకసారి ఆందోళన ఉధృతి చేస్తాం, ఢిల్లీ వరకు వెళ్లి కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే ప్రయత్నం చేస్తామంటూ కూడా ఇక చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు ఆందోళన కొనసాగుతుంది. గట్టిగా కేంద్ర ప్రభుత్వం ఈసారి దిగిరాకపోతే కూడా ఆందోళన ఉధృతి చేస్తామంటూ ఐక్య విద్యార్థి సంఘ నాయకులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Dhanalakshmi.
okay thank you Kiran. NEET పరీక్ష పేపర్ లీక్ ఆరోపణలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. కేంద్రంతో పాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. నీట్ పరీక్షలో నిర్లక్ష్యం తగదన్న సుప్రీంకోర్టు నీట్ పరీక్షలో సున్నా పాయింట్ సున్నా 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 ఒక్క శాతం నిర్లక్ష్యం జరిగినా వెంటనే పరిష్కరించాలని ఆదేశించింది.
మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
నీట్ ప్రశ్న పత్రాల లీకేజ్ పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అలాగే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి ఎన్టీఏకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేయడం జరిగింది. వస్తున్న ఆరోపణలపైన రెండు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. అలాగే తదుపరి విచారణను జూన్ జూలై ఎనిమిదో తేదీకి వాయిదా వేయడం జరిగింది. నీట్ ఎగ్జామ్ లో నిర్లక్ష్యం సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక శాతం వహించినా సరే దాన్ని పూర్తిగా పరిష్కరించాలని చెప్పి సుప్రీంకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించడం జరిగింది. నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష నిర్వహణలో ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని అంగీకరించాలని చెప్పి కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సుప్రీంకోర్టు ఈరోజు చెప్పడం జరిగింది. పరీక్ష నిర్వహించే ఏజెన్సీగా న్యాయంగా వ్యవహరించాలి, పొరపాటు జరిగితే అది పొరపాటు జరిగింది, పొరపాటు జరిగిందని చెప్పి చెప్పండి, అలాగే కనీసం మీ పనితీరుపై విశ్వాసం కలిగించే విధంగా అయినా మీరు వ్యవహరించండి అని చెప్పి సుప్రీంకోర్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి స్పష్టం చేయడం జరిగింది. ఆ ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తీసుకునే సరైన చర్యలు తీసుకుంటుందని చెప్పి మేము ఆశిస్తున్నామని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. తదుపరి ఆ వచ్చే నెల ఎనిమిదవ తేదీకి ఈ కేసు విచారణను వాయిదా వేయడం జరిగింది. సో దేశవ్యాప్తంగా కూడా ఈ నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థులు ఆందోళనలు చేస్తున్నారు. ఈ టెస్టింగ్ ఏజెన్సీ నిర్లక్ష్యం, అలాగే తమ భవితవ్యాన్ని ముఖ్యంగా పణంగా పెట్టి ఈ విధంగా పేపర్ లీకేజీకి సంబంధించిన అంశం పైన, అలాగే అడిషనల్ గ్రేస్ మార్క్స్ సంబంధించిన అంశం పైన జరుగుతున్న వివాదానికి సంబంధించి దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళన చేస్తున్న సమయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి అలాగే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి నోటీసులు జారీ చేసి తప్పు జరిగితే జరిగిందని చెప్పి ఒప్పుకోండి, నిర్లక్ష్యాన్ని మేము సహించబోమని చెప్పి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది.
okay
ఇప్పుడు వారి వైఖరి ఏ విధంగా ఉంటుందనే అంశానికి సంబంధించి రెండు వారాల్లోగా తమ వివరణను సుప్రీంకోర్టుకి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే తదుపరి ఆ జూలై నెలలో ఈ కేసు విచారణ జూలై ఎనిమిదో తేదీన మళ్ళీ కొనసాగబోతోంది.
right, thank you Gopi.